మాట్లాడిపిస్తా సార్, ఎందుకంటే మీరు మా అందరికంటే తండ్రి సమానులు కాబట్టి ఫస్ట్ మీరే మాట్లాడాలి సార్. అయితే ప్రియమైనటువంటి భారత రాజ్యాంగ ప్రేమికులారా, భారతదేశ పౌరులారా, నా పేరు భారత రాజ్యాంగం అంజన్న అంటారు. భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలలో పెట్టాలని చెప్పేసి 2020 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా మరి ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ఈ పోరాటంలో పెద్దలు మాకు సహకరిస్తున్నటువంటి మహా వాగ్గేయకారులు తెలంగాణ రాష్ట్ర మచ్చ దేవేంద్రన్న గారు ఇక్కడనే ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే ఇప్పటి వరకు మేము 8 బహిరంగ సభలు జరిపితే ప్రతి సభలో మచ్చ దేవేంద్రన్న గారు ఉన్నారు, భరత్ భూషణ్ సార్ గారు ఉన్నారు. ఎందుకంటే మీ పోరాటము ప్రజల కోసం, ఈ పోరాటం భారత రాజ్యాంగ పౌరుల కోసం కాబట్టి మేము ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు మాకు తోడుగా నిలబడుతున్నారు. వారికి ప్రత్యేకంగా ముందుగా నేను జై భీమ్ లాల్ సలాం తెలుపుతున్నాను. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటి వరకు 150 కోట్లు జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశ ప్రజలకు కేవలం 1% మందికి మాత్రమే భారత రాజ్యాంగం గురించి అవగాహన ఉన్నది. మిగతా 99% మందికి భారత రాజ్యాంగం పట్ల అవగాహన లేదు. ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రజలు ఉన్నారు, భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు ఉన్నారో ఒక్కసారి మరి భారతదేశ పౌరులంతా కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను ప్రజలను, ప్రభుత్వాలను కోరుతున్నాను. ఎందుకంటే భారతదేశంలో 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వతంత్రం వస్తే 1950 జనవరి 26న మనకు భారత రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ అయితే 1949 నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి తన యొక్క రక్త చుక్కలను సిరా చుక్కలుగా మార్చి భారతదేశానికి ఒక మహా శాసన గ్రంథమైనటువంటి శాసనాన్ని మనకు అందిస్తే, ఇప్పటి వరకు కూడా భారతదేశాన్ని ప్రజలకు అందించకుండా మత గ్రంథాలను అందిస్తూ మనిషి యొక్క మానవత్వాన్ని మతోన్మాదంగా తయారు చేస్తున్నటువంటి పాలకులకు కొద్దిగా సోయి ఉండాలి కదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలలో పెట్టాలని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని చదవాలి. భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి హక్కులు మాత్రమే కాదు, విధులున్నాయి, ఆదర్శక సూత్రాలున్నాయి. భారత రాజ్యాంగ పౌరుడికి ప్రతి అంశము అందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. కాబట్టి భారత రాజ్యాంగం గురించి తెలుసుకోకపోతే నీ గురించి నువ్వు తెలుసుకోలేదన్నట్టుగా, భారత రాజ్యాంగం గురించి నువ్వు చదవకపోతే ఈ దేశంలో నువ్వు బ్రతికి కూడా ప్రయోజనం లేదన్నట్టుగానే ఉంటది. ఆ దుస్థితిని కల్పించినటువంటి పాలకులకు ఇప్పటికైనా సోయ తెచ్చుకోమని చెప్పేసి జైబీ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నది. ఇప్పటికైనా ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని అడుగుతున్నది. ఈ క్రమంలో 1920 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా అనేక వేల లక్షల మందికి మేము భారత రాజ్యాంగ పుస్తకాలను ఉచితంగా ఇచ్చాం. భారత రాజ్యాంగ ప్రియాంబల్స్ ను మేము ఉచితంగా ఇచ్చాం. అనేక వందల వేల స్కూళ్ళకి వెళ్ళి భారత రాజ్యాంగ అవగాహన కార్యక్రమాలను చేపట్టాం. అదేవిధంగా అనేక పిల్లలకు ఎస్ఏ రైటింగ్స్ పెట్టి వారు మంచిగా రాసినటువంటి వాళ్ళకు భారత రాజ్యాంగ పుస్తకాలను ఉచితంగా ఇస్తున్నాం. ఇది మేం చేయాల్సిన పనా? ప్రభుత్వాలను అడుగుతున్నాం, ఇది మేం చేయాల్సిన పనా? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అణు అణువును మరి ఆక్యుపై చేసి మీరు మరి సంపాదించుకుంటూ మీరు దాన్ని రక్షించకుండా ప్రజలకు అందించకుండా ఈ యొక్క దౌర్భాగ్యం ఎన్ని రోజులు ప్రజలకు కల్పిస్తారని చెప్పేసి అడుగుతున్నాం. మీరు కదా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఈ దేశ రాష్ట్రపతి గారు కదా, హైకోర్టులు కదా, సుప్రీంకోర్టులు కదా, ఎంఆర్ఓ, కలెక్టరు వీళ్ళు కదా రాజ్యాంగం గురించి ప్రజలకు చెప్పి దాని యొక్క మహా ఉన్నతమైనటువంటి ఖ్యాతిని, దాంట్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ప్రజలకు చెప్పాల్సింది వాళ్ళు కదా. మరి మేమెందుకు చేయాల్సి వస్తుంది అంటే మీరంతా కూడా పనిచేస్తలేరు. మీరు కేవలం జీతాల కోసం పనిచేస్తున్నారు. మీరు కేవలం మీ పొట్టకూటి కోసం మాత్రమే పనిచేస్తున్నారు. అందుకనే మీకు సోయ తెప్పించడానికి, మీ యొక్క మనసును మార్చడానికి, మీకు వచ్చినటువంటి భారత రాజ్యాంగ ఫలాల ఏ విధంగా వచ్చాయో చెప్పడం కోసం, గుర్తు చేయడానికి మేము ఈ దీక్షను పెట్టాం. కాబట్టి ఇప్పటికైనా మేము ఎనుమల రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా భారత రాజ్యాంగాన్ని ఇప్పటికైనా పాఠ్యాంశంగా పెట్టండి. ఎందుకంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రపంచమంతా, భారతదేశం అంతా తిరుగుతున్నాడు, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందామని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మీరు చెప్పింది ప్రచారం కాకుండా పాఠ్యాంశంగా పెట్టి ప్రజలకు దగ్గర చేయాలి రాజ్యాంగాన్ని అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మేము ఇప్పటికైనా మీరు పాఠ్యాంశంగా పెట్టకపోతే నవంబర్ 26వ తారీఖున మీకు డెడ్ లైన్ పెడుతున్నాం. నవంబర్ 26 మీకు వచ్చే నవంబర్ 26 డెడ్ లైన్ పెడుతున్నాం. అప్పటి వరకు మీరు భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టకపోతే పెట్టకపోతే భారత రాజ్యాంగం కోసం అంజన్న అనే నేను, జై భీమ్ మహాసేన అనే ఈ సంఘం ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని చనిపోవడానికైనా మేము సిద్ధమని చెప్పి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాం, మోడీ గారికి మనవి చేస్తున్నాం. మా ప్రాణాలైనా మేము వదిలేస్తాం, మీరు పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది, అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం కొనసాగింపుగా పెద్దలు గౌరవనీయులు ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజా వాగ్గేయకారులు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు భారత మాజీ సైనికులు, తండ్రి సమానులు, ఓకే, ఇంకా నేను చెప్పాలంటే ఎవరెవరు మాట్లాడాల్సిందే కాబట్టి ఖచ్చితంగా మరి పిడమర్తి సీనన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్న పెద్దలు.